ఈ రోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా రిలీజ్ అయినటువంటి మంచు విష్ణు గారి డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప సినిమాను నటసింహం నందమూరి బాలకృష్ణ గారు వీక్షించినట్లుగా తెలుస్తోంది ప్రజెంట్ అందుకు సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది గత కొద్ది రోజులుగా ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు అవా ఎంటర్టైన్మెంట్ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్ల మీద మోహన్ బాబు నిర్మాణంలో ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్షన్లో కన్నప్ప రూపొందింది ఇప్పటికే రిలీజ్ చేసినటువంటి టీజర్లు ట్రైలర్ పాటలు ఈ సినిమాపై భారీ అంచనాలను పెంచేశాయి ఇక అతిథిగా నలభై నిమిషాల పాటు కనిపించే ప్రభాస్ రుద్ర పాత్రలో తనదైన నటనతో సినిమాని మరో మెట్టు ఎక్కించారని చెబుతున్నారు ఇక కన్నప్ప పాత్రలో నటించడం కోసమే పుట్టినట్టుగా మంచు విష్ణు అద్భుతమైన యాక్టింగ్ చేశారని తెలుస్తోంది యాక్షన్ సీన్స్తో పాటు ఎమోషనల్ సీన్స్లో కూడా విష్ణు అదరగొట్టారట ఇక తాజాగా ఈ సినిమాను చూసిన నరసింహం నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడుతూ కన్నప్ప సినిమాలో మంచు విష్ణు నటన చూస్తుంటే గూజ్ బంప్స్ వచ్చాయి మంచు విష్ణు తన కెరీర్ స్టార్టింగ్ నుంచి డిఫరెంట్ కథలను ఎంచుకుంటూ వివిధ జానల్లో సినిమాలు చేస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటున్నాడు ఈ సినిమా మంచు విష్ణు కెరీర్లోనే చాలా డిఫరెంట్ సినిమా అని తెలుస్తోంది మంచి విజయం అందుకుంటుంది అనే నమ్మకం నాకు ఉంది అంటూ బాలయ్య గారు పేర్కొన్నారు ప్రజెంట్ ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఎంతో హాట్ టాపిక్గా మారుతున్నాయి